Hi viewers, welcome to house for sale channel. ఇవాళ మీకు గ్రూప్ హౌస్ చూపించబోతున్నాను. అంటే ఇది మనకు ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. సో మన అపార్ట్మెంట్లో మామూలుగా టూ త్రీ ఫోర్ flats ఉంటాయి కదా ఒక ఫ్లోర్లో. సో ఇక్కడ ఈ ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అనమాట. ఈచ్ ఫ్లోర్ ఈచ్ ఫ్లాట్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే flats ఉన్నాయి. సో మనం చూస్తాం ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ flats అనమాట. సైజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. ఇది మనకు లొకేషన్ వచ్చేసి ఇది agriculture colony. ఇదంతా agriculture colony చూడొచ్చు. మొత్తం అన్ని అపార్ట్మెంట్స్ ఉన్న ఏరియా, మంచి రెసిడెన్షియల్ ఏరియా. ఇది మనకు థర్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇది చూస్తున్నాం కదా, చూడొచ్చు. సో అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి మనకి ఇది south facing gate, main gate వచ్చేసి లోపల ఫ్లాట్ వచ్చేసి అన్ని నార్త్ ఫేసింగ్ అనమాట. ఫ్లాట్ లోపల డిజైన్ ఎట్లా ఉందో చూద్దాం. ఇది మనం చూస్తున్నాం, ఇదంతా పార్కింగ్ ఏరియా. సో ఇంకా కొంచెం వర్క్ పెండింగ్ ఉంది ఇది. రైట్, మన అపార్ట్మెంట్ లోపలికి వచ్చాం. చూస్తున్నాం ఫ్లాట్కు ముందున్న బాల్కనీ ఏరియా ఇదంతా చూడొచ్చు. రైలింగ్ వస్తుంది ఇక్కడ ఫ్రంట్ సైడ్కు, చూడొచ్చు బాల్కనీ ఏరియా. ఇది ఇక్కడ వచ్చేసి ఇది మెయిన్ డోర్. ఇది ఫ్లాట్కి మీకు నార్త్ ఫేసింగ్ అని చెప్పా కదా ఫ్లాట్, ఇది నార్త్ ఫేసింగ్ కాబట్టి ఇక్కడ మెయిన్ డోర్ వస్తుంది. రైట్, ఇప్పుడు మనం హాల్లోకి వచ్చాం. చూడొచ్చు, హాల్ చాలా స్పేసియస్గా ఉంది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ కాబట్టి ఈ మాత్రం హాల్ ఉంటేనే మనకు లుక్ ఉంటుంది లోపల, చూడొచ్చు మొత్తం. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ హాల్లోనే మూడు విండోస్ వచ్చినాయి చూడొచ్చు. మెయిన్ డోర్ పక్కన ఇటొకటి, ఇటువైపు ఒకటి అండ్ ఇక్కడ ఒకటి. ఇది మనకు వచ్చేసి డైనింగ్ ఏరియా అవుతుంది. సో డైనింగ్ ఏరియాకి లైటింగ్ మస్తు ఉంది అనమాట ఇక్కడ చూడొచ్చు. అండ్ మనకు ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం టైల్స్ ఇచ్చారు ఇక్కడ చూడొచ్చు. అండ్ మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఏరియా వస్తుంది ఈ ఏరియాలో, లేదంటే ఇక్కడ గెస్ట్ సిట్టింగ్ ఏరియా చేసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడు మనం చూడొచ్చు ఇక్కడ హాల్లోనే కనపడుతుంది కదా, ఇది స్టోర్ రూమ్. హాల్కి బ్యాక్ సైడ్ ఇక్కడ మనకు పూజా రూమ్ వస్తుంది. ఇది కిచెన్. ఇది మన కిచెన్ ప్లాట్ఫామ్ చూడొచ్చు. సో మన వాల్కి కూడా టైల్స్ ఫిట్టింగ్ చేశారు ఆల్రెడీ, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అంత కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. అండ్ నెక్స్ట్ మన కిచెన్ పక్కనే ఇక్కడ మనకు స్లైడింగ్ విండో పెట్టుకోవచ్చు. స్పేస్ ఎక్కువ ఇచ్చారు ఇక్కడ విండో కోసానికి. ఇది చూడొచ్చు, ఇక్కడ ఇది వాష్ ఏరియా వాడుకోవచ్చు.
సో నెక్స్ట్ చూస్తున్నాం, ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో రెండు విండోస్ ఇచ్చారు, చూడొచ్చు ఇక్కడ. అండ్ మనకి ఇది స్పేసెస్గా ఉంది మాస్టర్ బెడ్రూమ్. మనకు కింగ్ సైజ్ బెడ్ వాటిన తర్వాత కప్బోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు, అంత స్పేస్ ఉంది ఇందులో. అండ్ నెక్స్ట్ మనకు ఇది అటాచ్డ్ బాత్రూమ్, ఇది చూడొచ్చు. సో బాత్రూమ్కి పక్కనే మన ఇది డ్రెస్సింగ్ ఏరియా కూడా వాడుకోవచ్చు, ఇక్కడే కనపడుతుంది. సో నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వచ్చేసాం. అండ్ మనం హాల్లో ఇక్కడ చూస్తే ఇక్కడ సైడ్ ఇది కామన్ బాత్రూమ్ ఇక్కడ మనకు. సో మనకు రైట్ సైడ్ చూస్తే ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది గెస్ట్ బెడ్రూమ్గా కూడా వాడుకోవచ్చు మనం. రైట్, ఇది కూడా స్పేసెస్గా ఉంది. ఇక్కడ ఒక విండో వచ్చింది మనకు. అండ్ నెక్స్ట్ అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ. అండ్ బాత్రూమ్ ముందు మనకు వచ్చేసి ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉంది, ఇచ్చారు, స్పేస్ ఉంది. అండ్ నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్కి ఆపోజిట్ థర్డ్ బెడ్రూమ్ వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు, ఇక్కడ చూడొచ్చు. సో ఇందులో కూడా విండో వచ్చింది మనకు, చూడొచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేసెస్గా ఉంది మనకు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా three B H K flat group house అని చెప్పాం కదా. సో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది ఇది. సో మనకి లైక్ ఇండిపెండెంట్ ఇల్లు లాగానే ఫీల్ ఉంటుంది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాటు. దీనికి బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి కార్ పార్కింగ్ ఇస్తున్నారు, అండ్ లిఫ్ట్ ఉంది, వాటర్ సప్లై ఉంది, అండ్ పవర్ బ్యాకప్ ఉంది. మీరు ఇంకా డీటెయిల్స్, రేట్ గురించి వివరాలు కావాలంటే వీడియో మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు ఇది.